ఏ అమ్మాయి హరి, వాళ్ళు ఎవరో ముందర పోయినారు చూడు అన్న. అక్కడ కాదు, ఇటువైపు ఈ పక్కన అమ్మాయిలు, ఈ పక్క అమ్మాయి ఇక్కడ రానన్నా, బ్యాక్ రా, ఈ కెమెరాలకు వెనకాలకి రానన్నా. Okay, first place musical chairs, first place goes to ఎవరో వచ్చేసారు. ఇది వాళ్ళు వెళ్ళిపోయినారు, వాళ్ళు వెళ్ళిపోయినారు. ఫస్ట్ ప్లేస్ ఎవరు? రితిక, ప్రణీత, లౌకిక. ఇది మ్యూజికల్ చైర్స్ లో first place, second place, third place అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఆగండి. లౌకిక, లౌకిక వస్తాను వస్తాను అయిపోయింది. Potato gathering girls first place M Teja, second place D Tejaswini Kumari, K Shruti Harshini, Shruti Varshini third place. First place potato gathering లో first place M Teja first place అమ్మాయి, D Tejaswini second place, third place K Shruti Harshini. ఇక్కడ ఇక్కడ ఈ ప్యాడ్ ఒకటి పట్టుకోవాలి. నెక్స్ట్ గర్ల్స్ అయిపోయింది. Gunny bag first place K Shruti Harshini, Shruti Varshini first place. ఇది అయిపోయినా ఇది అయిపోయినా వాళ్ళు ఇంకా ఉన్నారు. నాన్న నాన్న శృతి వర్షిణి నువ్వా? ఓకే, అదే అదే. గన్నీ బ్యాగ్ రేస్ లో first place K Shruti Varshini, A Jyotsna second place, third place K Jahnavi. ఆపకపోవాలి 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 ఆపకపోవాలి, అటు వెళ్ళండి అన్న. నెక్స్ట్ ఇది ఇది గన్నీ బ్యాగ్ లో first place Shruti Varshini, second place Jyotsna, third place Jahnavi. Jahnavi. Next event lemon and spoon లో అమ్మాయిలు first place Yashaswitha Yashwitha Sri Yashwitha Sri first place, second place A Jyotsna, Yashwitha Yashwitha very good, second place A Jyotsna.
Third place goes to K Sajeena. Third place goes to K Sajeena. Boys నాలుగు అయిపోయింది. బాయ్స్ లేదు, అయిపోయింది. ఫైవ్ ఎక్కడ ఉంది? బాయ్స్ బెలూన్ బ్లాస్టింగ్ లో first place goes to Dilip Sai. First place goes to Dilip Sai. Claps. P second place goes to P Tarun. P Tarun అటువైపు వెళ్ళాలి. P Tarun. Third place Bhuvan U. Bhuvan U third place. Okay. Boys plucking the tile. First place goes to P Tarun. First place goes to P Tarun. Second place goes to Muni Rajesh. Third place goes to Reddy Rupesh. Boys plucking the tile. First place goes to P Tarun. Second place Muni Rajesh. Third place Reddy Rupesh. Third the shoulder pushing లో, it is also called as cock fight. Shoulder pushing. First place goes to P Tarun. P Tarun first place. Second place Bhuvan U Raghav. Bhuvan U. Bhuvan U. Third place Reddappa. Third place Reddappa. Reddappa. Musical chairs first place Jaswanth. Musical chairs first place Jaswanth Jaswanth. Second place U Munesh. Third place Bhuvan U Raghav. Musical chairs first place Jaswanth, second place Munesh, third place Bhuvan U. Gunny bag. Gunny bag. Gunny bag race first place goes to Reddy Rupesh. Second place K Aravind. Third place Muni Rajesh. పీడీలు అందరూ ఒకసారి ఇక్కడ రండి. ఇక్కడ ఆర్గనైజ్ చేసిన పీడీలు ఒకసారి రండి ఇక్కడికి. Third place goes to Muni Rajesh. ఆ పీడీలు ఒక్కసారి ఇక్కడ రండి తొందరగా. కేశవ్ సార్ రా, రా, రా. అయిపోయింది అయిపోయింది. ఒకటి ఉంటుంది ఒకటి ఉంటుంది ఒకటి ఉంటుంది. రెడ్డి రాజేష్, అరవింద్, ముని రాజేష్ అయిపోయింది. నానా Reddy Rupesh okay. K Aravind second place, third place Muni Rajesh. ఇక్కడ ఇక్కడ తొందరగా సార్.
సార్ చాలా సంవత్సరాల నుంచి పైకి పైకి రండి, పోండి, పోండి. సార్ దశాబ్దాల కాలంగా ఇక్కడ నిర్వహించే అవకాశం ఇస్తున్నారు.
అమ్మా దయచేసి మీడియా మిత్రులు కొంచెం వెనక్కి వెళ్తే, అమ్మా ఎవరైతే ఈరోజు ఆటల్లో పాల్గొన్నారో వాళ్ళందరూ ముందు నుంచుంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఫోటో దిగచ్చు. పిల్లలందరూ రండి అమ్మా, ఎవరైతే ఈరోజు పాల్గొన్నారో కార్యక్రమంలో అందరు రండి, ముందర నుంచోండి. మీడియా మిత్రులు దయచేసి వెనక్కి వెళ్ళాలమ్మా.
దానికే వచ్చినాడు ఆయన.
కింద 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 అందరు నుంచోండి అమ్మా.
వచ్చింది
చిన్న సార్ మీడియా మిత్రులు ఇంకా వెనక్కి వెళ్ళాలి ప్లీజ్. సార్ మీరు
సార్ కొంచెం పిల్లలందరూ వస్తారు సార్, అందరూ పార్టిసిపెంట్స్ అందరూ వస్తారు సార్, పిల్లలందరూ అందరూ వస్తారు ప్లీజ్ సార్.
కూర్చున్నారు ఆటలు. పార్టిసిపెంట్స్ అందరూ పిల్లలందరూ ముందర నుంచోండి.
ఈ లైన్ వెనుక్కున్నాను సార్, సార్ మీరే ఈ లైన్ వెనుక్కున్నాను చాలు.
నాన్న కొంతమంది కింద కూర్చోవచ్చు నాన్న,
రమ్మను.
ఆయన సీఎం
చిన్న కొంతమంది కింద కూర్చోండి.
వెనక్కి వస్తే మాకు అర్థం కదా. కృష్ణ ఇటు రా కృష్ణ.
మొన్న మొన్న చూడు నాన్న, ముందర దూరం ఇస్తారు లేరా, కంగారు లేదు వెళ్తాం. దమ్మా చిన్న కింద కూర్చోండి కొంతమంది, పిల్లలందరూ రండి.
లోకేష్ గారు రమ్మ. కలిసి సార్ లోకేష్ గారు
ఏ అందరు పైకెక్కకూడదు, అందరు పైకెక్కితే మనకు కష్టం. చెల్లి చెల్లమ్మ చెల్లమ్మ చిన్న ముందర నుంచో నాన్న, మీరు ముందు కింద కూర్చో, అక్కడ నుంచో నుంచోరా ముందు ఉంటా నుంచో.
మీరు సైడ్ వచ్చారు. రమ్మన వర్మన్న
Very good.
Sir Lokesh sir మీరు రండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగండి సార్. వర్మ పీటీ మాస్టర్ గారు ఎక్కడ ఉన్నారు? మీరున్నారా? ఓకే రండి, నుంచోండి మీరు కూడా.
ఏడా అబ్బా నువ్వు వచ్చేసినావు.
వెళ్ళండి సార్, వెళ్ళండి గురువు గారు, సార్తో నుంచోండి, సార్తో నుంచోండి అందరూ.
ఓకేనా కాశీ?
దయచేసి సార్ సార్
అన్నా
చిన్న వెనకాల పెట్టుకున్నారా కంపడం కింద కూర్చోండి.
ముందుకు రా, ముందుకు రా.
ముఖేష్ అందరు కంపడుతున్నారా?
ఓకే
మీడియా మిత్రులు చెప్పాలి, అందరు కంపడుతున్నారు కదా. Very good.
Okay sir చాలే కానీ సార్
ముందర చూడండి, కెమెరా వైపు చూసి అందరు నవ్వాలి.
చిన్న ఇట్రామా ఇక్కడికి
చిన్న మీరు కింద కూర్చోవాలరా, వెనకాల కంపడరు, ఆడపిల్ల కంపడరు. అది మీరే మిత్రులు.
మేడం.
నో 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 కంపడరు, మా వెనకాల ఆడపిల్లలు ఉన్నారు. నాన్న ఎల్లో షర్ట్ నువ్వు అడ్డం ఇలా కూర్చోండి, కింద కూర్చో. అది మీరే మిత్రులు కొంచెం వెనక్కి వెళ్తే అందరు రావాలి ప్లీజ్. Thank you నాన్న. అందరు రావాలి, పళ్ళు చూపించాలి, కోల్గేట్ అనాలి.
పిల్లలు ఇంకా రావాలి నాన్న, చిన్న దయచేసి పిల్లలు రావాలి. అమ్మాయి పిల్లలందరూ రావాలి ప్లీజ్ నాన్న,
ఉన్నాము, ఫోటో మాకు మెయిన్ అది కదా.
పిల్లలందరూ రావాలి.
సార్ సార్ అన్న ఒక నిమిషం అన్న. మరి సైడ్కి వచ్చేసి మేము ముందుకు కూడా పోము.
इंसानियत नहीं है क्या तुम जब प्यार से बोल रहे पीछे हो जाओ, क्या तुम ही ड्यूटी कर रहे हो क्या? पीछे हो जाओ, थोड़ा थोड़ा पीछे हो जाओ। थोड़ा सा सामान आगे खींच लेना ना, कौन मना कर रहा है क्या तुम्हारे को? थोड़ा पीछे हो जाओ, पीछे हो जाओ, थोड़ा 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 पीछे हो जाओ दादा, थोड़ा थोड़ा पीछे हो जाओ, पीछे हो जाओ यार। प्यार से आदमी बोलने लग रहा है, पीछे हो जाओ।
నాన్న ఒక్కొక్కరు ఫోటో కుదరదమ్మా ప్లీజ్.
అన్నా అన్నా అన్నా
దయచేసి ఇక్కడ ముందర ఉన్న వాళ్ళందరూ కొద్దిగా క్లియర్ చేసుకోండి. అన్న మీడియా కొద్దిగా వెనక్కి. ఎవరైతే గొబ్బియాలు దక్కారో వాళ్ళందరూ ఇటు రండి. అమ్మా గొబ్బియాలు దక్కే వరకు రండి. అన్న జెంట్స్ అందరూ ఇటు క్లియర్ చేయాలా ప్లీజ్. అన్న జెంట్స్ అందరూ కొద్దిగా రండి. అందరూ ఇటు రమ్మని అన్నా ప్లీజ్. ఓన్లీ గొబ్బియాలు దక్కే వాళ్ళ వరకు ముందుకు రండి. ముందు గొబ్బియాలు దక్క అన్న జెంట్స్ అందరూ కొంచెం వెనక్కి రండి. అన్న భాస్కర్ అన్న, శేఖర్ అన్న, ఒక్కరు ఒక్కరమ్మా ఒక అడుగు వెనక్కి వేయండి.
లావణేనా లావణేనా లావణేనా.
నా లావణ్యనా దయచేసి మీడియా వాళ్ళు కూడా ఒక్కడికి వెనక రండి, ఒక్కడికి రండి. అలా జెంట్స్ అందరూ కొంచెం ముందు అన్న కుదిరి కొద్దిగా అందరూ ఒక అడుగు వెనక్కి రండి, అందరూ వెనక్కి రండి. రైట్ సార్, అమ్మా ఇట్లా ఎటు ఊరుకోదండి, అందరూ వెనక్కి.